హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి బంగారం ధరలు అనేవి పెరిగాయి, వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి కదా. అయితే నిన్న పెరిగినటువంటి బంగారం ధరలు, తగ్గినటువంటి వెండి ధరలు ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ప్రస్తుత అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయా అని చెప్పేసి ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాం. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని డెబ్బై ఆరు వేల వంద రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూస్తే అరవై వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఏడు వేల ఆరు వందల పది రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎనభై మూడు వేల ఇరవై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుత అప్డేట్ ప్రకారం నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే ఇంకా ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో ప్రస్తుతానికి ఎటువంటి మార్పు లేదు, ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష మూడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఉందన్నమాట. ప్రెసెంట్ బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా ఇంకా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చే అప్డేట్లో బంగారం ధరలు తగ్గుతాయా, పెరుగుతాయా, వెండి ధరలు ఎలా ఉంటాయి అనేది మనం చూడాలన్నమాట. ఓకేనా? So thank you so much for watching. Have a great day.